అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. లక్ష్మీనారాయణుల దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు విష్ణు సహస్రనామం గురించి చెప్పుకుందాం. విష్ణు సహస్రనామం చాలా పవర్ఫుల్ అని చెప్పి మనకు తెలుసు. అయితే విష్ణు సహస్రనామం చదివేటప్పుడు కూడా దానికి కూడా ఒక పద్ధతి ఉంది. నేను ఇంతకు ముందు మీకు లలితా సహస్రనామం ఎలా చదవాలో చెప్పాను, తప్పులు లేకుండా చదివే విధానాన్ని కూడా మీకు చెప్పాను. అలాగే ఈ విష్ణు సహస్రనామం కూడా అనుష్టుప్ ఛందస్సులో ఉంటుంది. అంటే ప్రతి పాదానికి కూడా పదహారు అక్షరాలు ఉంటాయి. అలాగే ఒక శ్లోకానికి రెండు పాదాలు ఉంటాయి. ఇలా విష్ణు సహస్రనామం మొత్తం అంతా ఉంటుంది. అది కూడా ఈ విష్ణు సహస్రనామం పూర్వపీఠిక ఉంటుంది, ఉత్తర పీఠిక ఉంటుంది. పూర్వపీఠిక చదవాలి, ఉత్తర పీఠిక కూడా చదవాలి. మన లలితా సహస్రనామంలో పూర్వపీఠిక ఉత్తర పీఠిక చదవకుండా మధ్యలో ఉన్నటువంటి నూట ఎనభై రెండున్నర శ్లోకాలు చదువుతాం. కానీ విష్ణు సహస్రనామంలో అలా కాదు. పూర్వపీఠిక చదవాలి, ఉత్తర పీఠికతో సహా మొత్తం విష్ణు సహస్రనామం అంతా కూడా చదవాలి. అయితే దీంట్లో ఉన్నటువంటి ట్విస్టులు ఏంటంటే ఎక్కువగా విష్ణు సహస్రనామంలో విసర్గలు, అకార ప్రశ్లేషలు ఇలాంటివి చాలా వస్తూ ఉంటాయి. నేను మీకు అకార ప్రశ్లేష అంటే ఏంటో నేను మీకు వివరంగా చూపిస్తూ చెప్తాను. బోర్డు మీద రాసి మీకు మరీ చూపిస్తాను ఎలా చదవాలో. విష్ణు సహస్రనామం చదువుకుంటే చాలా మంచి ఫలితం. సాక్షాత్తు కంచి పరమాచార్య స్వామి వారే ఎన్నో రకాలుగా విష్ణు సహస్రనామం గురించి చెప్పారు మనకి. ఆ విషయాలు కూడా మనం వీడియోలో చెప్పుకుందాం. అయితే ఈ విష్ణు సహస్రనామం చదివేటప్పుడు చదివితే పూర్తిగా పదహారు అక్షరాల నామం కింద అయినా చదవాలి, లేకపోతే ప్రతి ఎనిమిదవ అక్షరం దగ్గర మనం ఆపుకుని చదువుకోవాలి. రెండే రెండు పద్ధతులు, అందుకంటే మనకి సౌలభ్యం. అయితే ప్రతి ఎనిమిదో అక్షరం దగ్గర మనం ఆపుకుని చదువుకోవడం మనకు అలవాటు. అలాగే చదువుకుందాం కూడా మనం ఈ వీడియోలో కూడా. ఎలాగా? విశ్వం విష్ణుర్వ షట్కారో భూత భవ్య భవత్ ప్రభు భూతకృద్భూత బుద్భావో భూతాత్మ భూత భావన అని చదువుతాం కదా. అలా చదవకూడదు. మళ్ళీ ఏంటండి ఇలాగా అంటారేమో. ఎలా చదవాలి అంటే విశ్వం విష్ణుర్వ షట్కార ఆపుతున్నాం కదా. విశ్వం విష్ణుర్వ షట్కార భూత భవ్య భవత్ ప్రభు భూతకృద్భూత భృద్భావ భూతాత్మ భూత భావన అలా చదువుకోవాలి. అంటే ఎనిమిదవ అక్షరం దగ్గర ఆపుకునేటప్పుడు ఖచ్చితంగా విసర్గ పెట్టి తీరాలి. మొట్టమొదటి శ్లోకమే చెప్తూ చెప్పాను మీకు. మరి మీరు పదహారు అక్షరాల నామం చదివేశారనుకోండి, ఇంకా ఆపం కదా. విశ్వం విష్ణుర్వ షట్కారో భూత భవ్య భవత్ ప్రభు భూతకృద్భూత ఉద్భావో భూతాత్మ భూత భావన. ఓకే, అంటే మరి మొత్తం అన్నీ కూడా మనం ఇలా పదహారు అక్షరాలుగా చదవగలమా? మన ఊపిరి సరిపోతుందా? చాలదు. అందుకని ప్రతి ఎనిమిదో అక్షరం దగ్గర ఆపుకుని మనం ఈ విష్ణు సహస్రనామం అంతా చదువుకుందాం. ఇంకొక విషయం ఏంటంటే, విష్ణు సహస్రనామం నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియో చూసుకుని పుస్తకం దగ్గర పెట్టుకుని తప్పులు ఎక్కడ పోతున్నాయో అండర్లైన్ చేసుకుని మరీ నేర్చుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, మీరు విష్ణు సహస్రనామ పారాయణ చేస్తున్నప్పుడు ఈ ఐదు వస్తువులు దగ్గర పెట్టుకోండి. అవేంటంటే, విష్ణు సహస్రనామం మధ్యలో పంచ పూజలు ఖచ్చితంగా చేస్తే విపరీతమైనటువంటి ఫలితం. ఆ పంచపూజలు ఎలా చేయాలి అంటే, ఆ పంచపూజలు ఏంటి? గంధ, పుష్ప, ధూప, దీప, నైవేద్యం. మీరు కాస్త గంధాన్ని, ఒక ఒకటి రెండు పుష్పాలని, కాస్త ధూపాన్ని వెలిగించి పెట్టుకోండి. దీపం ఎలాగో దీపారాధన చేస్తారు కాబట్టి దీపం ఎలాగో ఉంటుంది. నైవేద్యం బెల్లం ముక్క పెట్టుకోండి. ఈ ఐదు సిద్ధంగా పెట్టుకోండి. ఆ నామాలు కూడా నేను చెప్తాను. పంచపూజలు వచ్చినప్పుడు పంచపూజలు ఎలా చేయాలో చెప్తాను విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణలో. ఆ ఐదు వస్తువులు దగ్గర పెట్టుకోండి. పెట్టుకుంటే అవి చదువుతున్నప్పుడు ఆ పంచపూజల దగ్గర వచ్చినప్పుడు మీరు ఆ ఐదు వస్తువులు స్వామికి సమర్పిద్దరు కానీ చాలా వెంటనే ఫలితం వస్తుందన్నమాట ఈ విష్ణు సహస్రనామంలో. అయితే విష్ణు సహస్రనామం చదవడానికి నియమాలు ఏంటి అంటే, సాధ్యమైనంత వరకు ఉదయం ఏడు గంటల లోపు చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా చదువుకోవచ్చు విష్ణు సహస్రనామం. ఇది కూడా ఏంటంటే చాలా విపరీతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఏమీ తినకుండా గనక చదువుకుంటే చాలా మంచిది. ఒకవేళ రెగ్యులర్గా చదువుకుంటే వాళ్ళు, మరి మేము మాంసాహారం తింటున్నాం కదండి, రెగ్యులర్గా చదువుకోవచ్చు కదండి అంటే ఉదయం చదివేసుకోండి. అప్పుడు మీ ఆహారం తినే విషయంలో మీకు ఎటువంటి ఢోకా ఉండదు. మళ్ళీ ఆ మర్నాడు ఎలాగో స్నానం చేస్తారు కాబట్టి మీరు మాంసాహారం తినే విషయంలో అయితే ఏమీ అనుమానం అక్కర్లేదు, మీ ఇష్టం. అలాగే ఈ బ్రహ్మచర్యాలు పాటించడం, నేల మీద భూశయనం పాటించడం ఇవేం అక్కర్లేదు. అంటే నిత్యము చదువుకునే వాళ్ళకి ఇలాంటి ఏమీ నియమాలు ఉండవు. ఆహార నియమాలు కానీ బ్రహ్మచర్య నియమాలు కానీ ఏమి ఉండవు. కానీ ఒక కోరికతో గనక చేస్తుంటే బాగా గుర్తుపెట్టుకోండి, ఒక కోరిక ఆర్థిక బాధలు తీరాలంటే ఒక నామాన్ని సంపుటీకరణ చేస్తూ చదవడం, అవన్నీ నేను రాబోయే వీడియోల్లో చెప్తాను. అలాగే మరీ ముఖ్యంగా ఉద్యోగం కోసం బాగా పాటుపడే వాళ్ళు, ఉద్యోగం కోసం వెతుకుతున్న వాళ్ళు, ఉద్యోగ అవకాశాలు మెరుగుపరుచుకోవాలన్నా, ప్రమోషన్లు రావాలి అన్నా, చేతికి సమయానికి ధనం అందాలి అన్నా, అలాంటి పరిహారాలు చేసుకునే క్రమంలో అయితే మాత్రం ఖచ్చితంగా నియమాలు పాటించాలి. మా మద్యానికి మాంసానికి దూరంగా ఉండాలి. సాధ్యమైనంత వరకు ఉల్లికి వెల్లుల్లికి కూడా దూరంగా ఉంటే చాలా మంచిది. భూశయనం చెయ్యాలన్న నియమం అయితే లేదు, కానీ బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించి తీరాలన్నమాట. సూర్యోదయానికి ముందే అంటే సాధ్యమైనంత వరకు ఏడు గంటల లోపే విష్ణు సహస్రనామ పారాయణ బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకుంటే ఇంకా మంచిది. అలా కాకుండా పొద్దుట సాయంకాలం కనుక దీపారాధన చేసుకుని విష్ణు సహస్రనామం చదువుకుంటే ఇంకా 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 చాలా మంచిది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.